Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూసుకుంటే, నా దేవ సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దావీదు భక్తుడు తెలియజేస్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. అయితే దావీదు దేవుని సంతోషపెట్టే విషయంలో చాలా ఎక్కువగా ఇష్టం కలిగి ఉండేవాడు. ఆయనకున్న సితార వాయించుచు సంత వీధుల్లో మరి దేవుని మహింపరుస్తూ వచ్చేవాడు. ఈరోజు సంఘాల్లో మనం చూస్తే యవ్వనస్తులు వాయిద్యాలు వాయించాలన్నా, ఆరాధన చేయాలన్నా, వాక్యం చదవాలన్నా తెగ సిగ్గుపడిపోతూ ఉంటారు. పాటలు పాడడానికి లెగండన్నా సిగ్గుపడిపోతారు, వాక్యం చదవడానికి లెగండన్నా సిగ్గుపడిపోతారు, ఏ విషయాల్లో కూడా సిగ్గుపడిపోతూనే ఉంటారు. కానీ గల కారణం ఏంటంటే వాళ్ళు ఏదో నామోషిగా ఫీల్ అవుతున్న సందర్భాలు మనం ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కానీ దావీదు చిన్ననాటి వయసులోనే పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడే దేవుణ్ణి సితారతో వాయించి ఆయన నామాన్ని కీర్తించి మరి యొక్క గానాలతో ఆయన స్తుతించే విధానం మనం చూస్తున్నాం. అటువంటి భాగ్యం మన యవనస్తులు ఎప్పుడైతే వస్తారో అటు ఆశీర్వాదం మనందరి మీద నిలిచి నిలిచి ఉండును కాక. ఆమేన్. God bless you.